మంచితనం ఏం లేదా చంద్రబాబు నాయుడు గారిలో?
ఆహా, అప్పుడు ఏంటంటే అక్కడ ముఖ్యమంత్రిగా కొన్ని డ్యూటీస్ ఉంటాయి, కొన్ని బాధ్యతలు ఉంటాయి, కొన్ని అవకాశాలు ఉంటాయి. ఆ అవకాశాలు ఉన్నప్పుడు కొన్ని నైజాం గారి గోడ అవతల నడిపించి కాస్త రోడ్డు వెడల్పు చేశాడు అతనే.
హ్మ్.
సో అతను డెవలప్ చేసేసాడు. <laughs> ఇవన్నీ part of the duties of the government అండి.
హ్మ్.
దానికి చెప్పాగా రామారావు గారు అవి చేశాడే, బొమ్మలు పెట్టాడు. మద్రాసులో బీచ్లో అన్ని బొమ్మలు చూసి వచ్చి ఇక్కడే బొమ్మలు పెట్టాడు ఆయన.
హ్మ్.
పెట్టేసి హైదరాబాద్ చాలా డెవలప్ చేశారు. ఇలాంటి మాటలు అయ్యి తప్పు. హైదరాబాద్ కూడా ఎన్నో సిటీలతో పాటు ఇది కూడా డెవలప్ అయింది. ఇప్పుడు ఢిల్లీ ఎంత డెవలప్ అయింది, అయితే అక్కడ ముఖ్యమంత్రి చేసేసిందా?
హ్మ్.
కనుక
ఇప్పుడు మీరు రామారావు గారి గురించి అంటే ఆయన వ్యక్తిత్వం ఎలాంటిదో ఇప్పుడు చెప్పారు. బట్ ఇప్పుడు ప్రజల్లో ఎలా ఉందంటే రామారావు గారు స్టిల్ ఇప్పటికీ దేవుడు.
దేవుడు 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 మీరే సృష్టించారు, మీరే సృష్టించారు దేవుడు అని.
మీడియానా?
అతను తప్పుడు పని చేశాడంటే ఎవరు వినరు, నమ్మరు.
ఆ!
అమ్మో రాముడు భీముడు సినిమాల్లో రాముడు భీముడు సినిమాలు వేశాడు కదా, అదే బొమ్మలు గుర్తొస్తాడు అట్లా.
హ్మ్.
కనుక ఆ డిస్కషన్లో వెళ్దాం.
నిజంగా దేవుడు లాంటి వ్యక్తి కాదంటారా మీరు?
ఇప్పుడు ఏమిటి ఇప్పుడు ఈ డిస్కషన్ వల్ల ఏమిటి ఉపయోగం సమాజానికి? మనం మాట్లాడేది ఏమిటి, మెసేజ్ ఏమి ఇవ్వగలం, ఏం చేస్తాం? అతను అలాంటి వ్యక్తి కాదు, ఎవరు నమ్మరు కదా నేను చెప్పినా తీసేయండి అది.
కానీ ఇప్పుడు మార్పు వస్తుంది సార్.
అది
చాలామంది ఇప్పుడు మీరన్నట్టు ఇప్పుడు ఆంధ్రాలో కావచ్చు, జనాల్లో కావచ్చు, సోషల్ మీడియా విపరీతంగా పెరిగిన తరుణంలో మీలాంటి వ్యక్తులు చెప్పడం వల్ల కొందరన్నా ఓకే నమ్మే సిచ్యువేషన్ ఉంది.
నమ్మినా నమ్మకపోయినా వాళ్ళ భావాలు వాళ్ళవి, మా భావాలు మావి, అంతే. ఉన్న ఫ్యాక్ట్స్ అవి.
సో రామారావు గారు అయితే దేవుడు కాదు.
నేను నేను నమ్మ అది మళ్ళీ దేవుడు మనిషి దేవుడు అవుతాడా? అదో పిచ్చి, సినిమాలు పిచ్చి. మనం ఏం చేస్తాం, ఓ పిచ్చి.
ఆ!
ఇప్పుడు ఎవడో మెడ్రాసులో ఎవడో కుర్రాడు ఎవడో ఉన్నాడు కూడా, సినిమాలు తీస్తుండు, సినిమాలు రజనీకాంత్ వాడంటే పిచ్చి అక్కడ జనానికి.
ఎవరు రజనీకాంత్ గారా? ఆ!
అండ్ ఏదనంటే తంతారు మనల్ని, కొడతారు వాళ్ళు.
ఆ!
పిచ్చి పోరే, ఎందుకు మనకెందుకు సినిమాలు గోల, మనకెందుకండి?
ఓకే.
అయ్యే మనం తీసిన వాళ్ళం కాదు, అందులో యాక్ట్ చేసిన వాళ్ళం కాదు, అది చూడాలని కోరుకున్న వాళ్ళం కాదు. ఎప్పుడు థియేటర్కి వెళ్ళి సినిమాని ఎప్పుడు చూడలేదు. ఎప్పుడైతే టెలివిజన్లో ఏదైనా బొమ్మలు కనపడి చూడటం తప్ప. కనుక ఇవన్నీ మామూలే చెప్పుకుంటూ ఉంటారు.
ఓకే. ఇప్పుడు చివరిసారిగా అంటే చంద్రబాబు నాయుడు గారిని ఎప్పుడు కలిసారు సార్ మీరు?
ఏ కలవలేదు నా భార్య.